Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే చాలా అంటే చాలా ఈజీగా హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డూని మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకైతే ఇలా లడ్డూలాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి లడ్డూను పిల్లలకైతే ప్రతిరోజు ఒక్కటి పెట్టినా చాలండి, మంచిగా బలం వస్తుందన్నమాట. ఇప్పటి కాలంలో పిల్లోళ్ళు ఎన్ని తినడానికి ఉన్నా కూడా చాలా వీక్గా ఉంటారు కదండి. అలాంటి పిల్లలకైతే ఇలాంటి లడ్డూను చేసి పెట్టి ప్రతిరోజు స్కూల్కి అయితే స్నాక్స్ బాక్స్లో కానీ లేకుంటే స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్నాక్స్గా ఒక్కటివ్వండి చాలు, చాలా హెల్దీ అన్నమాట. ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి. సో నాకు హెల్ప్ అవుతుంది, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. లడ్డూ చేసుకోవడానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. దానికోసం గ్యాస్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు బాదం పప్పులు తీసుకోండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు నిండుగా ఒలిచిపెట్టుకున్న వాల్నట్స్ని అయితే వేసుకోండి. వీటి రెండింటిని కొద్దిసేపు అలా సన్నటి సెగ మీద అయితే ఫ్రై చేసుకోండి. రెండింటిని డ్రైగా ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దగ్గరుండి కలుపుకుంటూ అస్సలు మాడనివ్వకుండా సన్నటి సెగ మీదనే ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి టేస్ట్ అనేది. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో లడ్డు కూడా టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. కొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే బాదం పప్పు ఇంకా వాల్నట్ అయితే కొద్దిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు పిస్తాలు వేసుకోండి. పిస్తా పప్పులు మనకు ఆల్రెడీ రోస్ట్ అయ్యే ఉంటాయి కాబట్టి లాస్ట్లో కొద్దిసేపు అలా వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాదం, పిస్తా, వాల్నట్ అన్నింటిని తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు నిండుగా ఎండు ద్రాక్ష వేసుకోండి. ఇక్కడ నేను ఒక రకం ద్రాక్షనే వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర నల్ల ద్రాక్ష ఎండుదుంటే కనుక అది కూడా వేసుకోవచ్చు. వాటిని కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కన అదే ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ముక్కాలు కప్పు అయితే జీడిపప్పులు వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పుల్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా ఇవన్నీ వేయించుకునేటప్పుడైతే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఇంకా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. జీడిపప్పులు కొద్దిగా రంగు చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో Sunflower seeds, water melon seeds, ఇంకా పంప్కిన్ సీడ్స్ వీటన్నింటినీ కలిపి ఒక కప్పు నిండా తీసుకోవాలి. వీటిని కూడా వేసుకొని వాటిని కూడా కొద్దిసేపు అవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటికైతే అవి కూడా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా తీసుకొని ముందు వేయించి పెట్టుకున్న బాదం పప్పులు అయితే వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నిండుగా ఎండు కొబ్బరి తురుమును వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరిని అయితే కొద్దిసేపు అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు కప్పు గసగసాలు వేసుకోండి. గసగసాలు వేసిన ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయండి. మనకు ప్యాన్కుండే హీట్కే గసగసాలు వేగిపోతాయండి. అలా కలుపుకుంటూ ఉన్నామంటే ఆ వేడికైతే బాగా వేగిపోతాయి అన్నమాట. డ్రై ఫ్రూట్స్ని అయితే అన్నింటినీ బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని బాగా చల్లారనివ్వండి. అవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ మిక్సీని పల్స్లో పెట్టుకుంటూ మిక్సీ చేసుకోవాలన్నమాట. మెత్తని పొడిలాగా చేసుకోకుండా బరక బరకగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ పొడినంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఒకవేళ కనుక ఎక్కడైనా బాదం పప్పులు ఇలా పెద్ద పెద్దగా ఉంటే కనుక వాటిని సపరేట్గా చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీని పల్స్లో వేసుకొని కలిపేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇప్పుడు అదే ప్లేట్లో ముందు వేయించి పెట్టుకున్న కొబ్బరి గసగసాలను అయితే వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన పెనం పెట్టుకొని అందులో విత్తనాలు తీసేసిన ఖర్జూరాన్ని అయితే 2 కప్పులు వేసుకోండి. ఖర్జూరాన్ని సన్నటి సెగం మీద ఒక 2 నిమిషాలు అలా వేడి చేసుకోండి. ఇలా వేడి చేసుకోవటం వల్ల ఖర్జూరం అయితే కొద్దిగా మెత్తపడుతుందండి. ఖర్జూరం ఇలా వేడి చేసుకోవటం వల్ల మనకు మిక్సీ పట్టుకోవడానికైతే ఈజీగా ఉంటుందండి. ఇంకా మెత్తగా కూడా అయిపోతుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఖర్జూరాన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్జూరం పేస్ట్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ డ్రై ఫ్రూట్స్లో ఈ ఖర్జూరం పేస్టు మొత్తం కలిసిపోయేలాగా చేత్తో బాగా కలుపుకోండి. ఖర్జూరం పేస్ట్ మొత్తం డ్రై ఫ్రూట్స్లో అయితే బాగా మిక్స్ అయిపోవాలన్నమాట.
ఇలా మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చేతిలోకి తీసుకొని లడ్డూల్లాగా చుట్టేసుకోవడమేనమాట. చాలా ఈజీగా అయితే లడ్డూలు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగా వచ్చాయనేది. ఇలా లడ్డూలు చేసి పెట్టి పిల్లలకు ప్రతిరోజు ఒక్కటి ఇచ్చినా చాలండి. చూస్తున్నారు కదా, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.